రైతుల ఎరువుల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రైతుల ప్రయోజనాలకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది అని ఆయన తెలిపారు. సోమవారం శ్రీకాకుళం మండలం తండెం వలసలోని రైతు సేవా కేంద్రంలో ఎరువుల పంపిణీ సందర్భంగా జరిగిన సమావేశంలో మంత్రి ఈ మేరకు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ వ్యవసాయ శాఖ సూచనలు పాటిస్తే అధిక దిగుబడి సాధించవచ్చు అని, ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ గందరగోళం సృష్టించే వారి మాటలు నమ్మకూడదని హెచ్చరించారు. ప్రతి హామీని నెరవేర్చుతున్న ప్రభుత్వం మాదే. గత ఏడాది కాలంలోనే తండెం వలస గ్రామంలో కోట్ల రూపాయలతో రహదారులు వేశామని అన్నారు.
మొత్తం ఈ స్పష్టంగా తెలియని అవసరం ఉంది. యూరియా ఇదేదో అచ్చెన్నాయుడు, శంకరు, కలెక్టర్ గారు కాదు, వ్యవసాయ శాస్త్రజ్ఞులు వరికి మూడు సార్లు యూరియా వేయాలి. మొదటిసారి ఇరవై ఐదు కేజీలు, రెండవసారి ఇరవై ఐదు కేజీలు, మూడవసారి ఇరవై ఐదు కేజీలు వేయాలని అచ్చెన్నాయుడు గారు ప్రభుత్వం నిర్ణయించలేదు. వ్యవసాయ శాస్త్రజ్ఞులే వరి బాగా ఈల్డ్ రావాలన్నా, వరి బాగా పంట రావాలన్నా ఈ విధంగా మీరు యూరియా వేస్తే సరిపోతుందని వ్యవసాయ శాస్త్రజ్ఞులే నిర్ణయించారు. మనందరికీ ఒక ఆలోచన, యూరియా విపరీతంగా వేసేస్తే పంట విపరీతంగా వచ్చేస్తుందని ఒక ఆలోచన ఉంది. నేను తప్పు పట్టడం లేదు. దానికి మనం మార్పు చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు యూరియా వల్ల విపరీతమైనటువంటి జబ్బులు, అందులో ప్రధానంగా క్యాన్సర్ విపరీతంగా వస్తుంది. ఇదేదో నేను మైక్ పట్టుకొని చెప్పడం కాదు. ఒకప్పుడు దేశంలో పంజాబ్ రాష్ట్రం ఉంది, దేశానికి అన్నపూర్ణ రాష్ట్రం, ఈ దేశానికే అన్నం పెట్టిన రాష్ట్రం పంజాబ్. అంటే అంత బాగా వరి వ్యవసాయం పండించినటువంటి రాష్ట్రం. వాళ్ళు కూడా విపరీతంగా యూరియా వాడటం వల్ల ఆ రాష్ట్రం ఈరోజు చాలా బాధల్లోకి వెళ్ళింది. బాధలంటే ప్రతిరోజు కూడా ఒక రైల్లో పంజాబ్ నుంచి ఢిల్లీకి ఆడవాళ్ళు మగవాళ్ళు వస్తారు. దేనికంటే క్యాన్సర్ ఎవరికైతే వచ్చిందో అటువంటి వాళ్ళందరికీ ఒక రోజుకు ఒక ట్రైన్లో వస్తున్నారు. దానికి ఏంటి కారణమని శాస్త్రజ్ఞులందరూ పరిశీలన చేస్తే కేవలం యూరియా ఎక్కువ వాడుతున్నారు, దీనివల్ల క్యాన్సర్ వస్తుంది, దీనివల్ల చాలా ప్రమాదం అని అక్కడ తెలియజేసిన విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా యూరియాని తగ్గించాలి, ప్రజల యొక్క ప్రాణాలను మనం కాపాడాలని ఒక నిర్ణయం తీసుకొని ఈ సంవత్సరం అలాట్స్మెంట్స్ కూడా జరుగుతుంది. అయితే అదృష్టం ఏమిటంటే మనం కూడా కేంద్రంలో భాగస్వామ్యం ఉన్నాం కాబట్టి మనం ఎంత అడిగితే అంత ఎరువు ఇస్తున్నారు. అలాగని చెప్పి ఎంత అడిగితే అంత ఇస్తున్నారని చెప్పి విపరీతంగా మనం వేస్తే
బ్యాగులు నేను వాడుకుంటాను, రెండు బ్యాగులు ఒకేసారి ఇంటి దగ్గర పెట్టుకుంటాను అనే వల్ల కొంతమంది ఏంటంటే నాకు అందడం లేదు, నాకు అందడం లేదు అని ఒక అపోహలో ఉన్నారు. మనం ఏంటంటే ఇప్పుడు ఈ విడతకేయాలి, మనం తీవ్రంగా తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలానే ఈ మన ఈ తన్నంవలస గ్రామంలోన మనకి ఏడు వందల ఇరవై ఎకరాలు మనము వరి సాగు జరుగుతుందండి. ఈ ఏడు వందల ఇరవై ఎకరాలు వరి సాగు జరుగుతుంది. దీనిలో మనము మూడు జూలై ఫస్ట్ వీక్ నుంచి ఆగస్టు పదిహేనవ తేదీ వరకు మనకు.
మనం ఇంటికి ఒక ట్యాప్ ఇస్తున్నాం, ఆ పనులు జరుగుతాయి త్వరలో. గతంలో అది కూడా రోడ్లు ఎక్కడికక్కడ తవ్వేసి అస్తవ్యస్తం చేసిన పరిస్థితి. ఏ బిల్డింగ్స్ సరిగ్గా పూర్తి చేయలేదు, బూత్ బంగ్లాల్లో ప్రతి విలేజ్ లో కట్టారు. తిరిగేమి రోడ్డు ఎక్కి దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఒక్క తట్టెడు మట్టి ఏ ఏ డ్రైన్కైనా పూడికి తేతలు తీసారా గత ఐదు సంవత్సరాలుగా? మన ప్రభుత్వం వచ్చినంటే అచ్చెన్నాయుడు గారు మొత్తం అందరినీ పిలిచి ఇరిగేషన్ వాళ్ళని పెద్ద ఎత్తున పనులు ప్రారంభించి లాస్ట్ ఇయర్ అందరికీ నీరు వచ్చే విధంగా చేశాం. ఈసారి కూడా మళ్ళీ అన్ని బట్టల్లోనే పూడికి తీసి అందరికీ నీరు. అయితే ఈసారి ఫ్లడ్ వచ్చింది, కొన్ని ముంపు ప్రాంతాలు కూడా అవ్వడం జరిగింది, వర్షం కూడా. సో ప్రతి బట్టలు ఇప్పుడు పూడికి తీసాం, గతంలో అది కూడా లేదు. అది ఇవన్నీ ఇన్ని తప్పులు పెట్టుకొని ఇంకా సిగ్గు లేకుండా ప్రజలను తప్పుదో పట్టని చూస్తున్నారు. వాళ్ళకి ప్రజలు సరైన తీర్పు ఇచ్చారు, అయినా ఇంకా సిగ్గు లేదు. అందుకు మీరు కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దు. మేము అందుకోసం ఈరోజు మంత్రి గారు ఇన్ని బిజీ షెడ్యూల్ అయినా ఆయనే ఈ ఊరు రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారికి ఈ రోజు మండే అక్కడ గ్రీవెన్స్ ఉన్నా ఈ రోజు వచ్చారు. జిల్లా అధికారులు అందరూ ఇక్కడికి వచ్చారంటే రైతులకి నిజం చెప్పాలి. ముఖ్యమంత్రి గారు వెళ్ళి ప్రతి విలేజ్లకి వెళ్ళి నిజం చెప్పండి, మనం ఎంత కష్టపడి ఇన్ని చేస్తున్నా ఈ దుష్ప్రచారం. గతంలో కూడా ఒక్క ఛాన్స్ అంటే నమ్మి మోసపోయాం. ఆ ఒక్క ఛాన్స్ వెయ్యి రూపాయలు ఐదు సంవత్సరాలు లాగి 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 ఇచ్చాడు. తల్లికి వందనం అన్నాడు, ఒకటికే ఇచ్చాడు. ఏ విషయంలో కూడా ఇప్పుడు గోశాల గోశాలలో అందరికీ కట్టిన వాళ్ళకి ఆల్మోస్ట్ ఇచ్చాం, ఇంకా పెద్ద ఎత్తున కావాల్సిన వాళ్ళకి ఇస్తాం. ఈ ఊరికే దాదాపు రెండు కోట్ల వరకు ఇక్కడ సీసీ రోడ్డు సీసీ రోడ్లు ఎన్నేసాం, ఈ చెరువుకేసాం, మొత్తం దగ్గర దగ్గర కోటి రూపాయలు పని చేసాం ఈ ఊరికి ఈ వన్ ఇయర్లో. వాళ్ళు ఏం చేశారు, పనికి మళ్ళీ బిల్డింగ్లు కట్టారు. ఎక్కడ ఒక రోడ్డు వేసిన పాప అనుకోలేదు, ఒక కాలువ మంచి ఇంపార్టెంట్ కాలువలు రెండు చేసాం ఈ ఈ వన్ ఇయర్లో ఈ గ్రామానికి.
సో అది నేను అంతా తెలియజేస్తూ ప్రజలు ఎవరు నమ్మొద్దు, ఈ దుష్ప్రచారాలను తిప్పికొట్టాలి, ఈ ప్రభుత్వానికి మీరు అండగా ఉండాలి. మీకు ఎవరైనా ప్రైవేటు డీలర్ల దగ్గర కొంటప్పుడు గులుకులు కొంటే ఇస్తాము, అది కొంటే ఇస్తాము, ఇలా ఈ మందు కొంటే ఇస్తాము, గాబు మందు కొంటే ఇస్తామని ఎవడైనా లింక్ పెడితే మీరు ఇప్పుడు మీకు ఈ పాంప్లెట్లు ఇస్తాం, ఇందులో నెంబర్ ఉంది, టోల్ ఫ్రీ నెంబరు, ఈ నెంబర్కైనా ఫిర్యాదు చేయండి. ఇమీడియట్ గా ఆ ఏఓకి కానీ విఐఏకి ఫిర్యాదు చేయండి. వాళ్ళు పట్టించుకోకపోతే మా ఆఫీస్కైనా ఫిర్యాదు చేయండి. మేము వెంటనే స్పందించి మేము తప్పకుండా మీకు న్యాయం చేకూరుస్తామని ఈ సందర్భంగా రైతులందరికీ, రైతు సోదరులందరికీ, ఎందుకంటే అన్ని గ్రామాల నుండి కూడా ఇప్పుడు రావడం జరిగింది. మీ లీడర్స్ అందరూ కూడా ఆయా గ్రామాల్లో ఈ విషయాన్ని తెలియజేయండి. మీరు కూడా మీ ఈ విషయాన్ని రైతులందరికీ తెలియజేయండి. ఇరవై ఐదు కేజీలు మాత్రమే ఎకరాకి వేయండి దయించి రైతు సోదరులారా, మీ అందరికీ నా విజ్ఞప్తి, ఎకరాకి ఇరవై ఐదు కేజీలు మాత్రమే వేయండి. ఒక్కసారి.